రాజధాని నగర ప్రాంతంతో పాటు దానికి అనుబంధంగా ఉన్నటువంటి రాష్ట్ర జాతీయ రహదారులపై రోడ్డుకి ఇరువైపులా మొక్కలు పెంచే కార్యక్రమానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని అనేక కీలకమైన నిర్ణయాలు తీసుకున్నారు. వాస్తవానికి అమరావతి రాజధాని నగరంలో ఇప్పటికే అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో సీడ్ యాక్సెస్ రోడ్డుకి ఇరువైపులా, అదేవిధంగా వివిధ ప్రధాన రహదారులకు ఇరువైపున మొక్కలు పెంచే కార్యక్రమానికి సంబంధించి పనులు వేగవంతం చేశారు. తాజాగా చెన్నై కలకత్తా జాతీయ రహదారికి రోడ్డుకి ఇరువైపులా మరింతగా మొక్కలు పెంచే కార్యక్రమాన్ని అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ టేకప్ చేసింది. భవిష్యత్తులో ఈ ప్రాంతానికి సుదూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వాహనదారులు కావచ్చు, అదేవిధంగా పాదచారులందరినీ ఆకట్టుకునే విధంగా వివిధ రకాలైనటువంటి రంగులతో కూడినటువంటి మొక్కలు పెంచడానికి అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ ముందుకు వచ్చింది.